హాయ్, హలో, నమస్తే, welcome to LP news. నేను తది రాజశేఖర్.
వేమనపల్లి మండల బీజేపీ అధ్యక్షుడు ఆత్మహత్య ఘటనపై ఎమ్మెల్యే గడ్డం వినోద్ వెంకటస్వామి స్పందన. బెల్లంపల్లి నియోజకవర్గం వేమనపల్లి మండల బీజేపీ అధ్యక్షుడు ఏట మధుకర్ ఆత్మహత్య ఘటనపై తీవ్ర విచారం వ్యక్తం చేసిన బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ వెంకటస్వామి ఈ ఘటనపై పోలీసులు సమగ్ర విచారణ జరిపించి దీనికి సంబంధించిన వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ సంఘటన వెనుక ఉన్న నిజాలను వెలికి తీసేలా మధుకర్ ఆత్మహత్యకు ప్రేరేపించిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి, పోలీసులు నిష్పక్షపాతంగా వేగవంతమైన విచారణ జరపాలని అన్నారు. బాధ్యులెవరైనా వదిలేయరాదని అన్నారు. ఇలాంటివి మళ్లీ జరగకుండా పోలీసులు కఠినంగా వ్యవహరించాలని కోరారు. అలాగే ఆయన మృతుడి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ప్రభుత్వ స్థాయిలో అన్ని విధాల సహాయం అందించేలా కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
అందరికీ నమస్కారం. మొన్న వేమన్పల్లి గ్రామంలో చాలా బాధాకరమైన ఇన్సిడెంట్ అయింది. మధుకర్ అనే అబ్బాయి బీజేపీ పార్టీకి సంబంధించిన ఆయన సూసైడ్ చేసుకున్నందుకు వాళ్ళ కుటుంబ సభ్యులకు ప్రగాఢ సంతాప చెబుతూ, ఎవరైనా కానీ బెల్లంపల్లి సూసైడ్ చేసుకున్నారంటే ఎప్పుడైనా చాలా బాధాకరమైంది. నేను నా కుటుంబం తరఫున వాళ్ళకు కండోలెన్సెస్ పే చేస్తున్నాను. ఈ ఇన్సిడెంట్ అయిన తర్వాత కన్సర్న్డ్ పోలీస్ అధికారులకు ప్రత్యేకంగా చర్చ ప్రకారంగా, గవర్నమెంట్ గైడ్ లైన్స్ ప్రకారంగా ఇన్వెస్టిగేషన్ చేసి ఎవరు దీంట్లో బాధ్యతలు ఉన్నారో వాళ్ళ మీద అప్రోప్రియేట్ యాక్షన్ తీసుకోమని వాళ్ళకి ఆదేశాలు ఇచ్చాను. పోలీస్ అధికారులు వాళ్ళు తీసుకున్న ఎంక్వైరీ అయిన తర్వాత వాళ్ళు చేసే ఏముందో లా ప్రకారంగా, మన చట్టం ప్రకారంగా ఏ చేయాలనో ఆ గైడ్ లైన్స్ వాళ్ళు ప్రోటోకాల్ దాన్ని పాటిస్తారు. దాని లెక్క ప్రకారంగానే ఈ ఇన్సిడెంట్ని వాళ్ళు కేర్ఫుల్ ఎగ్జామిన్ చేసి యాక్షన్ తీసుకోమని వాళ్ళతో కోరుకున్నాను. అదే పాటు వాళ్ళ కుటుంబానికి గవర్నమెంట్ తరఫు నుంచి ఏం సపోర్ట్ ఇవ్వాలన్నా నేను ఎమ్మెల్యేగా నేను ఎంత బాధ్యత తీసుకొని ఆ అబ్బాయి వాళ్ళ కుటుంబాలకు ఇప్పుడే వాళ్ళు చాలా బాధలు ఉన్నారని ఆ కుటుంబ సభ్యులకు ఏదన్నా 2 బెడ్రూమ్ హౌస్ కూడా దాని గురించి గవర్నమెంట్ తరఫు నుంచి ఇప్పించే కార్యక్రమాన్ని కూడా కన్సిడర్ చేసి will provide all possible help.